Praise the Lord. ఈ రోజు దేవుని వాగ్దానము యెహోషువ గ్రంథం ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం, నిబ్బరము కలిగి ధైర్యంగా నుండు. ఈ మాటలు యెహోషువతో దేవుడు మోషే తరువాత యెహోషువ నాయకత్వం గురించి మాట్లాడుతూ ఆయన మాట చెప్తారు, నువ్వు ధైర్యంగా ఉండు, నిబ్బరము కలిగి ఉండు, ధైర్యంగా ఉండు అని యెహోషువతో అంటారు. దేవుడు యెహోషువతోనే కాదు, ఈరోజు మనతో కూడా మాట్లాడుతా ఉన్నారు. నిబ్బరముగా ఉండండి, ధైర్యంగా ఉండండి అని దేవుడు మాట్లాడుతా ఉన్నారు. ఒక పోలీస్ అధికారి పిల్లలు ఎంత ధైర్యంగా ఉంటారండి. ఏంటంటే మా నాన్నగారు పోలీస్ అని మాట్లాడతారు. లేకపోతే ఒక జిల్లా కలెక్టర్, ఒక డిస్ట్రిక్ట్ కలెక్టర్ యొక్క పిల్లలు ఎంత ధైర్యంగా ఉంటారు, ఎక్కడికైనా కూడా ధైర్యంగా వెళ్తారు, ధైర్యంగా ఉంటారు. ఎందుకనంటే మా మా నాన్న ఎవరు, ఫలానా అధికారి. అయితే లోకంలోనే ఇంత అధికారం ఉంటే అంతేకాదు, ఒకవేళ ఆ పోలీస్ అధికారి యొక్క కుమారుడి ఫ్రెండ్ కూడా ధైర్యంగా తిరుగుతాడు, బెస్ట్ ఫ్రెండ్ అనుకోండి, ధైర్యంగా తిరుగుతాడు. నేను ఎవరో తెలుసా, ఫలానా పోలీస్ వారి తాలూకా, లేకపోతే ఫలానా కలెక్టర్ వారి తాలూకా, లేకపోతే ఫలానా అధికారి తాలూకా అని ధైర్యంగా వ్యవహరిస్తారు, ధైర్యంగా ఉంటారు కదండి. లోకంలో ఇది జరుగుతా ఉంటది. అదే ఆ ఒక అధికారి, భూలోకంలో ఉన్న అధికారి యొక్క పిల్లలే అంత ధైర్యంగా ఉన్నప్పుడు ఈయన సర్వాధికారి, మన దేవుడు, మనము నమ్మిన యేసయ్య, మనము ఆరాధిస్తున్న ఈ యేసు ప్రభువారు ఆయన సర్వాధికారము కలిగిన దేవుడు. ఈ సర్వాధికారము కలిగిన దేవుడు ధైర్యంగా ఉండమని చెప్తుంటే కొన్నిసార్లు మనము ధైర్యాన్ని కోల్పోతాం. ఎందుకు ధైర్యాన్ని కోల్పోతున్నామంటే మన తండ్రి యొక్క, లేకపోతే మన దేవుని యొక్క ఆ యొక్క అధికారం మనము గుర్తెరగలేక కొన్నిసార్లు మనము ధైర్యాన్ని కోల్పోతున్న పరిస్థితులు కదా. అయితే ఈ రోజు ఒకవేళ అలాంటి ఆ పరిస్థితిలో ఉంటే, నీ జీవితంలో ఉన్న శ్రమలను బట్టి, నీ జీవితంలో ఉన్న కష్టాలను బట్టి ఒకవేళ కృంగిపోతూ ఉంటే, ధైర్యము చెడిపోతా ఉంటే, ధైర్యము లేక బాధపడతా ఉంటే, ఈ రోజు దేవుడు నిన్ను ధైర్యపరిచే వాగ్దానం ఏంటి అని అంటే ధైర్యంగా ఉండండి. ఈ మాటలు మనుషులు చెప్తున్నాయి కాదండి, ఈ మాటలు ఒక అధికారి చెప్తున్న మాటలు కాదు, లేకపోతే ఈ మాటలు వేరే ఎవరో ఒక స్నేహితుడు ఇస్తున్న ధైర్యం కాదు. ఇది సాక్షాత్తు జగద్రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఇస్తున్న ధైర్యం ఇది. కాబట్టి మీ జీవితంలో ఉన్న పరిస్థితులను బట్టి భయపడక, దిగులు పడకుండా ఈ దినమంతా కూడా ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని, ప్రభువా ఈ పరిస్థితుల్లో నువ్వు ఉంటానన్నావు, నాకు ధైర్యము దయచేయండి, నేను ధైర్యంగా ఉండడానికి నాకు సహాయం చేయండి అని చెప్పి ధైర్యాన్ని మనం అడుగుదాము, ఆయన మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండి ఈ దినమంతా కూడా ఆయన కొరకు జీవిస్తూ ఆయన రాకడ కొరకై సిద్ధపడదాం. Praise the Lord.